సరే, ఇక అసలు కథలోకి వద్దాం. మహాభారత యుద్ధం ముగిసింది. గెలిచారు, అంతా బాగానే ఉంది. కాని యుధిష్ఠిరుడు మాత్రం తీవ్రమైన దుఃఖంలో మునిగిపోయాడు. ఇది చూసిన శ్రేయోభిలాషులు, ఋషులు ఆయన దగ్గరకొచ్చి పాపాల నుంచి విముక్తి పొందడానికి ఒకే ఒక మార్గం ఉందని, అది ఒక పురాణ యాగం చేయడమే అని సలహా ఇచ్చారు. ఆ యాగం పేరే అశ్వమేధం. ఇది కేవలం పాపాలు పోగొట్టుకోవడానికే కాదు, ఒక రాజు తన అధికారాన్ని, తన సార్వభౌమత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ఒక గొప్ప ప్రకటన కూడా అన్నమాట. అందుకే ఇది రాజులకు ఆధ్యాత్మికంగా, రాజకీయంగా కూడా చాలా ముఖ్యం. ఈ యాగం ఖచ్చితంగా నీకు మేలు చేస్తుందని, నీ పాపాల్ని పోగొడుతుందని సాక్షాత్తు వ్యాస మహర్షే యుధిష్ఠిరుడికి హామీ ఇచ్చారు. ఇక ఆయన చెప్పాక ఈ యాగం తమ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తుందనే గట్టి నమ్మకం అందరిలోనూ ఏర్పడింది. ఇక ఆ యాగం ఏర్పాటెలా జరిగాయో చూద్దాం. దాని వైభవం, ఆడంబరం నిజంగా ఊహక్కూడా అందదు. అది ఒక రకంగా శక్తికి, భక్తికి ప్రతీకగా నిలిచిపోయింది. యాగం జరిగే ప్రదేశమంతా బంగారంతో నిండిపోయిందంట. అంటే నేలని బంగారు ఇటుకలతో పరిచారు. ప్రధాన బలిపీఠమైతే ఏకంగా సూర్యునిలా ప్రకాశిస్తోందట. అక్కడ ఏ వస్తువు చూసినా సరే అది బంగారంతో చేసిందేనని వర్ణించారు. ఇక అక్కడ ఏర్పాటు చేసిన విందు గురించి ఏం చెప్పాలి? అది కేవలం భోజనం కాదు, ఒక అద్భుతం. ఆహార పదార్థాలతో ఏకంగా కొండలే ఏర్పడ్డాయట. నెయ్యితో నిండిన పెద్ద పెద్ద తొట్టెలు, పాలతో సరస్సులే ఉన్నాయంటే ఆ వైభవం ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. యుధిష్ఠిరుడి దానగుణం ఎలాంటిదంటే ఒకేసారి ఏకంగా లక్షమంది బ్రాహ్మణులకు భోజనం పెట్టేవారట. ఆ కార్యక్రమం పూర్తయిన ప్రతిసారీ దాన్ని ప్రకటిస్తూ డప్పులు, తాళాలు పెద్దగా మోగించేవారు. ఆ శబ్దం రోజంతా ఆ ప్రాంగణంలో మారుమోగుతూనే ఉండేది. ఇక యాగం పతాక స్థాయికి చేరింది. యుధిష్ఠిరుడు అర్జునుడి సహాయంతో గెలిచిన మొత్తం భూమండలాన్ని వ్యాసమహర్షికి దానంగా ఇచ్చేశాడు. ఇది ఆయన నిస్వార్థ భక్తికి ఒక నిదర్శనం. అయితే ఆ తర్వాత వ్యాసుడు ఆ భూమిని తిరిగి యుధిష్ఠిరుడికే బహుమతిగా ఇచ్చి ప్రజలను పరిపాలించమని ఆదేశించాడు. మొత్తానికి యాగం విజయవంతంగా ముగిసింది. రాజు పాపాలనుంచి విముక్తుడయ్యాడని అందరూ అనుకున్నారు. కాని ఇక్కడే అసలు కథ మొదలవుతోంది. పైకి కనిపించే ఈ శాంతి వెనక రాజభవనంలో అశాంతి ఇంకా రగులుతూనే ఉంది. ఈ వైరుధ్యం మనకిక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. అధికారికంగా చూస్తే యుధిష్ఠిరుడు పాప విముక్తుడయ్యాడు, ధృతరాష్ట్రుడు సంతోషంగా ఉన్నాడు. కాని అసలు నిజం వేరు. భీముడు గతాన్ని అస్సలు మర్చిపోలేకపోయాడు. అతని మనసులో పగ ఇంకా చల్లారలేదు. భీముడి కోపం మనస్సులోనే ఆగిపోలేదు. ధృతరాష్ట్రుడికి వినపడేలా కావాలనే ఈ గదలాంటి నా చేతులతోనే నీ కొడుకులందరినీ చంపాను చూశావా అంటూ రోజూ మాటలతో బాధపెట్టేవాడు.
మరి ఇంత జరుగుతున్నా ధృతరాష్ట్రుడు, గాంధారి ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకంటే యుధిష్ఠిరుడు తనను ఎంతో గౌరవంగా చూసుకుంటున్నందుకు ధృతరాష్ట్రుడు రుణపడి ఉన్నానని భావించాడు. ఇక గాంధారి అయితే ఇదంతా తమ గతకర్మల ఫలితమే అనుకుని ఆ బాధను భరించింది. సరే, ఇప్పుడు కొన్ని సంవత్సరాలు గడిచాక పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. యాగం జరిగి చాలా కాలమైనా సరే ఆ పాత గాయాలు మానలేదు. కాలం అన్నింటినీ నయం చేస్తుంది అన్న మాట ఇక్కడ నిజం కాలేదు. ఈ టైంలైన్ మొత్తం కథను మన కళ్లముందు ఉంచుతోంది. యాగంతో రాజ్యంలో శాంతి నెలకొన్నట్టు పైకి కనిపించినా ఏకంగా ముప్పై నాలుగేళ్లపాటు భీముని పగ చల్లారనే లేదు. ఇక ముప్పై ఐదవ సంవత్సరానికి వచ్చేసరికి గాంధారి ఇచ్చిన శాపం వాళ్లని భయపెట్టడం మొదలుపెట్టింది. ఇన్ని దశాబ్దాల ఈ పైపై శాంతితో పాండవులు అలిసిపోయారు. పాలనమీద విరక్తి, భవిష్యత్తు మీద భయంతో ఇక చాలు, మనం ఆధ్యాత్మిక పరిపూర్ణత కోసం అడవులకు వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నారు. వాళ్ళు ఇలాంటి ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటున్న సమయంలో కథలోకి ఒక ముఖ్యమైన వ్యక్తి తిరిగొచ్చాడు. అతను మరెవ్వరో కాదు, సంవత్సరాలుగా తీర్థయాత్రలలో ఉన్న వారి పినతండ్రి విదురుడు. ఆయన రాక ఎవ్వరూ ఊహించలేదు. విదురుడు శారీరకంగా చూస్తే చాలా బలహీనంగా చిక్కిపోయున్నాడు. కాని ఆయన ముఖం ఒక రకమైన ఆధ్యాత్మిక తేజస్సుతో వెలిగిపోతుంది. ఆయన జ్ఞానాన్ని, వివేకాన్ని ఆ రాజ్యంలో ప్రతి ఒక్కరూ గౌరవిస్తారు.
ఈ కథలో అసలు కాన్ఫ్లిక్ట్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఇద్దరు అన్నదమ్ములు, కాని వాళ్ల దారులు చూస్తే పూర్తిగా వేరు. ఒకరు విదురుడు, ఆయనొక జ్ఞాని, అన్ని బంధాల నుంచి ఫ్రీ అయిపోయి ఆధ్యాత్మిక సత్యాన్ని వెతుక్కుతున్నాడు. ఇక రెండో వ్యక్తి ధృతరాష్ట్రుడు, రాజు అనే భ్రమలో సౌకర్యాలకు బానిసై లోపలేదో తెలియని భయంతో బ్రతుకుతున్నాడు. సరే, ఇప్పుడు మనం అసలు కథలోకి వెళదాం. ఆధ్యాత్మిక జ్ఞానం సంపాదించుకున్న విదురుడు తిరిగొస్తాడు. కాని ఇక్కడ ఆయన ఏం చూస్తాడు? తన అన్న ధృతరాష్ట్రుడు తను ఎవర్నైతే నాశనం చెయ్యాలనుకున్నాడో ఆ పాండవుల రాజభవనంలోనే ఉంటున్నాడు. పైకి చూస్తే అన్నీ సౌకర్యంగానే ఉన్నాయి, కాని లోపన మాత్రం భయంతో చచ్చిపోతున్నాడు. ధృతరాష్ట్రుడి పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో చూడండి. బయటకి అందరూ రాజులా గౌరవిస్తున్నారు, ఆ మర్యాదలన్నీ ఎంజాయ్ చేస్తున్నాడు. కాని లోపల మాత్రం చావు భయంతో, ఆ తరువాత ఏమైపోతుందో అనే అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతున్నాడు. అతని జీవితం ఒక బంగారు పంజరంలో చిక్కుకున్న పక్షిలాంటిదనమాట. ఈ పరిస్థితిని చూసిన విదురుడికి అర్థమైపోయింది. తన అన్నయ్య భ్రమల్ని బద్దలు కొట్టాల్సిందే అని నిర్ణయించుకున్నాడు. ఇక్కడ్నుంచి కథనం ఒక సీరియస్ టర్న్ తీసుకుంటుంది. మరి అంత బలమైన డినయల్లో, నిరాకరణలో ఉన్న వ్యక్తిని ఎలా మార్చాలి? విదురుడు సున్నితంగా చెప్పలేదు. చాలా కఠినమైన నిజాల్ని ముఖంమీదే నిర్మోహమాటంగా చెప్పాడు.
విదురుడి మాటల్లో ఆ తీవ్రతను గమనించండి. చాలా స్ట్రెయిట్గా, ప్రియమైన రాజా, వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపో అంటాడు. ఆ రాజా అని పిలవడంలో గౌరవం కంటే ఎక్కువ వ్యంగ్యముంది. ఎందుకంటే ధృతరాష్ట్రుడు ఇక రాజు కాదని గుర్తుచేస్తున్నాడు. విదురుడు ఊరికే వెళ్ళిపో అని చెప్పి వదిలేలేదు, అస్సలు లేదు. ధృతరాష్ట్రుడి అహంకారాన్ని, ఆ నిరాకరణని సూటిగా దెబ్బకొట్టాడు. ఆయన నోటినుంచి వచ్చిన ప్రతి మాట ఒక పదునైన బాణంలా ఉంది. నువ్వు చంపాలనుకున్నవాళ్ల దయమీద బతుకుతున్నావు, నీ గౌరవం పోయింది, నీ శరీరం సహకరించట్లేదు, నిన్ను ద్వేషించే భీముడి మీద ఆధారపడ్డావు, ఇలా తన బలహీనతలన్నిట్నీ టార్గెట్ చేశాడు. ఇది విదురుడు వాడిన అత్యంత పదునైన మాట. తన అన్నలో ఆత్మపరిశీలన మొదలవ్వాలని, ఎంత కఠినమైన నిజాన్నైనా చెప్పడానికి వెనుకాడలేదని ఇక్కడ మనకర్థమవుతుంది. మరి ఆ కఠినమైన మాటలు పనిచేశాయా? ఖచ్చితంగా పనిచేశాయి. ఇది కథలో ఒక కీలకమైన మలుపు. ఇక్కడ ధృతరాష్ట్రుడి నిరాకరణ అనే గోడ పగిలిపోయి నిజాన్ని అంగీకరించడం మొదలవుతుంది. ఆ కఠినమైన నిజం అతని గుండెల్లోకి సూటిగా వెళ్ళింది. బహుశా మొదటిసారిగా ధృతరాష్ట్రుడు తన భ్రమల నుంచి బయటపడ్డాడు. విదురుడు చెప్పిందే నిజమని గ్రహించి ఈ పరాధీనమైన జీవితాన్ని వదిలెయ్యాలని సైలెంట్గా ఒక నిర్ణయం తీసుకున్నాడు. వాళ్ళు అక్కడ్నించి పారిపోలేదు. అదొక పక్కా ప్రణాళికతో కూడిన ప్రయాణం. ఎవ్వరికీ అనుమానం రాకుండా పూర్తి స్పృహతో తీసుకున్న ఆధ్యాత్మిక నిర్ణయం ఇది. అంతా చాలా రహస్యంగా జరిగింది. ఓకే, ఇప్పుడు కథనం యుధిష్ఠిరుడి పాయింట్ ఆఫ్ వ్యూలోకి మారుతోంది. వాళ్లు కనిపించకపోవడంతో అంత ఉత్కంఠ, అంతా ఒక మిస్టరీ. కొన్ని నెలలు గడిచిపోయాయి. ఎవరూ ఏమీ గమనించలేదు. కాని వార్షిక శ్రాద్ధకర్మల రోజు వస్తుంది. అప్పుడు యుధిష్ఠిరుడు తన పెదనాన్న ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అసలు నిజం బయటపడబోతోంది. యుధిష్ఠిరుడు రాజభవనంలోకి అడుగుపెడతాడు. అంతా నిశ్శబ్దం. అందమైన తోటలు, కాని గదులన్నీ ఖాళీ. ఒక రకమైన నిరాశ ఆవరించుంది. ఆ వాతావరణమే చాలా కలవరపెడుతోంది. ఈ మాటలు వింటే యుధిష్ఠిరుడు ఎంతలా భయపడ్డాడో, తనను తాను ఎంత నిందించుకున్నాడో అర్థమవుతోంది. వాళ్ల ప్రస్థానాన్ని తన తప్పుల వల్ల జరిగిన ఒక పెద్ద విషాదంగా అపార్థం చేసుకున్నాడు. ఈ గందరగోళం మధ్యలోనే నారద మహర్షి ప్రత్యక్షమవుతాడు. ఆయన ఈ మిస్టరీని సాల్వ్ చేసి ఒక ఉన్నతమైన, ఒక విశ్వజనీనమైన కోణాన్ని చూపిస్తాడు. ఇక్కడే నారదుడు ఒక చాలా ముఖ్యమైన ఫిలసాఫికల్ పాయింట్ చెప్తాడు. భ్రాంతికరమైన అనురాగం అంటే ఏంటి? మనం అనుభవించే ఈ దూరం, ఈ నష్టం అనే ఫీలింగ్స్ అన్నీ మన అజ్ఞానం నుంచి పుడతాయి. ఆత్మ యొక్క నిజస్వరూపాన్ని మనం అర్థం చేసుకోకపోవడం వల్లే ఇవన్నీ కలుగుతాయని చెప్తాడు. వాళ్ల దుఃఖాన్ని ఒక గొప్ప పాఠంగా మార్చేశాడు.
ఈ పవర్ఫుల్ మాటలతో నారదుడు విధి గురించి వివరిస్తాడు. ప్రతి ఒక్కరూ ఆ పైవాడి కంట్రోల్లోనే ఉంటారు. కాబట్టి ఈ ప్రాపంచిక విషయాల కోసం ఏడవడమనేది అర్థంలేని పని అని స్పష్టం చేస్తాడు. ఫైనల్గా నారదుడు అసలు నిజం చెప్తాడు. జరిగింది ఒక విషాదం కాదు, అదొక ఆధ్యాత్మిక ప్రయాణం. ధృతరాష్ట్రుడు యోగాగ్నితో తన శరీరాన్ని వదిలేస్తాడు. గాంధారి భర్తనే అనుసరిస్తుంది. ఇక విదురుడు తన మార్గంలో తను వెళ్ళిపోతాడు. కాని ఇక్కడే అసలు ట్విస్ట్. ఆశ్చర్యంగా కుంతి కూడా వాళ్లతో రహస్యంగా వెళ్ళిపోయింది. వాళ్లు మాయమైపోవడమనేది ఒక మిస్టరీ కాదు, అదొక గొప్ప త్యాగానికి సంబంధించిన కథగా మారింది. ఇది యుధిష్ఠిరుడి భావోద్వేగ ప్రయాణానికి ముగింపు. అతను ఆ మహాప్రస్థానం వెనుక ఉన్న అసలైన నిజాన్ని అర్థం చేసుకుని దాన్ని అంగీకరిస్తాడు.